కాకినాడ రూరల్ రమణయ్యపేట ఏపీఎస్పీ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రారంభమైన postal ballot voting. Kakinada rural మండలం రమణయ్యపేట ఏపీఎస్పీ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ఫెసిలిటేషన్ సెంటర్లో ఈ రోజు ఉదయం ఏడు గంటల నుండి పోలింగ్ ప్రారంభమైంది. కాకినాడ జిల్లా కలెక్టర్ జె నివాస్. కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఓటు ఉన్న మూడు వేల ఐదు వందల యాభై మూడు మంది ప్రభుత్వ ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ ద్వారా తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఐదు, ఆరో తేదీలో ఇతర పోలింగ్ సిబ్బంది, పోలీసులు, అత్యవసర సర్వీసుల్లో ఉన్నవారు, పోలింగ్ సిబ్బంది, డ్రైవర్లు, వీడియోగ్రాఫర్లు ఇక్కడ పోస్టల్ బ్యాలెట్ ద్వారా తమ ఓటు హక్కును వినియోగించుకుంటారు. ఈ రోజు నుండి ఏడవ తేదీ వరకు బ్యాలెట్ ఓటింగ్ జరుగుతుంది.
అవసరం అవన్నీ చాలా ఉంది మీ ఇద్దరి దగ్గర మామూలుగా లేదు.
ఈరోజు కాకినాడ జిల్లాలో పోలింగ్కి వెళ్తున్నటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో, అలాగే ఎలక్షన్ డ్యూటీలో ఎవరైతే మనకి ఎలక్షన్ రోజున డ్యూటీలో ఉన్నటువంటి ఇతర సిబ్బందులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పోస్టల్ బ్యాలెట్ సదుపాయం ఈరోజు కల్పించాము.
ఆ శ్రీనివాస్ చెప్పు, శ్రీనివాస్ చెప్పాలి. ఆ సూర్య వచ్చావా?
ఇక్కడ మీరు అందరూ చూస్తున్నారు. సో వాళ్ళకి కావాల్సినటువంటి ఫెసిలిటేషన్ ఎక్కడైతే వాళ్ళకి కావాల్సినటువంటి గెస్ట్ ఆఫీసర్ సంతకం పెట్టడం కావచ్చు, అదే రకంగా వాళ్ళకి ఇక్కడ వాళ్ళ పోలింగ్ స్టేషన్ వారీగా ఇక్కడ మనం ఇక్కడ మన కంపార్ట్మెంట్స్ వేసుకుంటూ వాళ్ళ ఓట్ని వెరిఫై చేసేసి మళ్ళీ ఎక్కడికక్కడే వాళ్ళు ఫామ్ ఫిల్అప్ చేసుకుంటూ వస్తున్నారు అనమాట.
ఏంటి?
మనం ఏం చేసామంటే జిల్లాలో ఎక్కువ రద్దీ లేకుండా అదే సమయంలో వాళ్ళకి ఫెసిలిటేషన్ కావాలి కాబట్టి మనం ఇది ఐదు రోజులు ఈ పోస్టల్ బ్యాలెట్ మన ప్రక్రియని చేయబోతున్నాం. ఈ రోజున మనం మొదలుపెట్టి ఈ రోజు పీఓలు ఏపీఓలకు పెట్టాము, రేపు ఓపీఓలకి, అదే రకంగా ఎల్లుండి కూడా ఓపీఓలకి మరియు పోలీస్ పర్సనల్కి జరుగుతూ ఉంటాయి. నాలుగు ఐదు ఆరు మూడు తారీఖు కూడా ఆర్టీసీ సిబ్బంది, అదే రకంగా ఇతర ఎలక్ట్రికల్ సిబ్బంది, వీళ్ళందరూ ఎవరైతే మనకి ఎలక్షన్ డ్యూటీలో ఉంటారో వాళ్ళందరూ కూడా వచ్చి వేసుకోవచ్చు. మరి ఏడు ఎనిమిది తారీఖులో ఇతర జిల్లాల్లో ఓటు ఉండి మన జిల్లాలో ఎలక్షన్ డ్యూటీలో పనిచేసిన వాళ్ళకి కూడా మనం సదుపాయం కల్పిస్తున్నాం. ఆ facilitation district facilitation centre P R కాలేజీలో ఉంటుంది. సో అలాగే ఏం చేస్తున్నామంటే ఒక్కొక్క రోజు ఓపీఓలు కూడా రేపు ఏ మండలి వాళ్ళు రావాలా, ఎల్లుండి ఏ మండలి వాళ్ళు రావాలనేది కూడా విడగొడుతున్నాం. ఎందుకంటే ఇక్కడ మన ఓపీఓలో చూసుకుంటే దాదాపుగా ఈ కాన్స్టిట్యున్సీలోనే రెండు వేల మంది ఉన్నారు. ఈ రోజు మాత్రమే ఇక్కడ వెయ్యి డెబ్బై ఐదు మందికి పోలింగ్ జరుగుతూ ఉంది. సో అందువల్ల క్రౌడ్ని డివైడ్ చేయడానికి చేస్తున్నాము. మీరందరూ చూస్తున్నారు, సజావుగా పోలింగ్ జరుగుతూ ఉంది. వాళ్ళకి ఫెసిలిటేషన్ చేస్తున్నాము. ఒకటి రెండు ఏమైనా మిస్ అయి ఉంటే కూడా వాళ్ళు కూడా వాళ్ళ డ్యూటీ వెరిఫై చేసుకుంటూ వాళ్ళు కూడా ఓటు సదుపాయం కల్పిస్తున్నాము. And this arrangement we have done. And దీన్ని అయిన తర్వాత ప్యారల్గా హోమ్ ఓటింగ్ కూడా జాయిన్ ఈ రోజు కొన్ని కాన్స్టిట్యున్సీలో మొదలుపెట్టారు హోమ్ ఓటింగ్ కూడా. అది కూడా జిల్లాలో ఆరు వందల ఇరవై ఒక్క మంది ఎలక్టర్స్ హోమ్ ఓటింగ్లో ఓటు వేసుకుంటున్నారు. అండ్ అదే రకంగా కమిషనింగ్ కూడా ప్రక్రియ కూడా ప్రారంభమైంది.
సార్, జిల్లాలో మొత్తం ఈ పోస్టర్
ఏం చేస్తున్నామంటే జిల్లాలో ఇప్పుడు పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ ఈ రోజుకి ఏడు మన కాన్స్టిట్యున్సీలో మనం వేయడం జరిగింది. సెవెన్ సెంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఓవరాల్గా మనం కలుపుకుంటే పద్దెనిమిది వేల ఏడు వందల పదిహేడు మంది, రఫ్లీ around eighteen thousand five hundred members they will be using the postal ballot. జిల్లాలో ఉన్నటువంటి ఫెసిలిటేషన్ సెంటర్లు ఏడు ఎనిమిది తారీఖులో దాదాపుగా ఒక నాలుగు వేల మంది ఇతర జిల్లాకు సంబంధించిన వాళ్ళు ఓటు ఓటు వేయడానికి అవకాశం ఉంటుంది.
సార్, హీట్ వేవ్స్ దృష్టిలో పెట్టుకొని.
దృష్టిలో పెట్టుకుంటూ అంటే పోలింగ్ రోజున కాకుండా ఇప్పుడు ముఖ్యంగా ఏమిటంటే మనకి ఎన్ఆర్జీఎస్ పనిలో ఎక్కువ మనకి వెళ్తున్న వాళ్ళు వాళ్ళే మెయిన్గా ఓపెన్గా వెళ్తున్నారు కాబట్టి ఆరు నుంచి పద్దెనిమిది పది పదిన్నర గంటల వరకే మనం పని దాని టైం అనేది పెట్టడం జరిగింది. సో దాని తర్వాత వాళ్ళకి ఎవరైతే పనిలో దిగక ముందు వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా నీళ్లు తాగి వెళ్ళమని చెప్పి చేస్తున్నాం. అది ఫోటోలు కూడా తెప్పించుకుంటున్నాం. అలా కాకుండా జిల్లాల్లో ఉన్నటువంటి పంచాయతీ, ప్రతి పంచాయతీకి ఒక చలివేంద్రాలు, ప్రతి వార్డుకి ఒక చలివేంద్రాలు ఏర్పాటు చేయమని చెప్పాము. అదే రకంగా ఏర్పాటు చేశాము. అండ్ ఇది కాకుండా పోల్ రోజున వచ్చినటువంటి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అక్కడ షేడ్ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ దానికి కావాల్సిన మన చర్యలు కూడా చేపడతాం.